ఫ్రెండ్స్, ఈరోజు మనం శనగలు, పెసర్లు, గట్క, మొక్కజొన్న గట్కతోటి దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ముందుగా ఒక కప్పు శనగలు తీసుకున్నాను, ఒక కప్పు పెసలు. ఇవి ఒక 8 అవర్స్ నానబెట్టుకోవాలి. మనము ఎప్పుడైతే జొన్నలు, పెసలును, శనగలు నానబెట్టుకుంటామో అప్పుడే ఇది మక్క గడక అండి, మొక్కజొన్న గట్క అంటారు, షాపులలో దొరుకుద్ది. దాన్ని కూడా నానబెట్టుకోవాలి. ఇది డయాబెటీస్ వాళ్ళకు చాలా మంచిది. చూడండి, ఇలా నానబెట్టుకోవాలి. 1:2 రేషియోలో నానబెట్టుకోవాలి. నేను ఇది నానబెట్టుకుంటున్నాను. నానబెట్టుకొని 6 to 7 hours నానబెట్టాలి మినిమం. తర్వాత మిక్సీ చేసినాక చూపిస్తాను మీకు. చూడండి, మనం ఇలా నానబెట్టుకున్న శనగలు, పెసర్లు ఉన్నాయి కదా, ఇవి మిక్సీలో వేసుకొని మన గడక ఉంది కదా నానబెట్టుకున్నది, ఇందులో కొన్ని అటుకులు కూడా వేసానండి నేను, మెత్తగా వస్తుందని. గడక, మొక్కజొన్న గడక అండి ఇది. ఇది కూడా వేసుకొని రుబ్బుకోవటమే. ఇలా మొత్తం గ్రైండర్లో వేసి రుబ్బుకోవాలి. ఇలా నలిగిన పిండిని మనం గిన్నెలో తీసుకొని ఒక 6 అవర్స్ దీన్ని పక్కకు ఉంచుకోవాలి. దాన్ని ఇలా గ్రైండర్లోకి వెళ్ళి మనం తీసుకొని ఒక 8 అవర్స్ పక్కకు ఉంచుకోవాలండి. అప్పుడు మంచి ఫార్మేట్ అవుతుంది, పిండి పులుస్తుంది, మంచిగా పులుస్తుంది. దాన్ని తర్వాత దోశ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనము నైట్ రుబ్బి పెట్టుకున్నాం. 8 అవర్స్ తర్వాత పిండి ఇలా తయారైంది. దీన్ని కలుపుకొని మనము వాడుకునే అంతనే తీసుకోవాలి. దాంట్లో ఉప్పు కలుపుకోవాలి. కొంచెం ఉప్పు, ఇది కొంచెం చిక్కగా అయింది కాబట్టి కొన్ని వాటర్ కలుపుకొని మనం దోశ వేసుకునే బ్యాటర్ రెడీ చేసుకోవాలి. ఇది ఎంతో హెల్దీ అండ్ ప్రోటీన్ ఫుడ్ అండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి, మనం ఇలా దోశ వేసుకున్నాం కదా, చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకోవాలి, మంచిగా కాలేటప్పుడు.
చూడండి దోశ ఎలా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేసేసి ఎలా ఉందో చెప్పండి. ఇది డయాబెటీస్ పేషెంట్స్కి చాలా మంచి హెల్తీ ఫుడ్ అండి. సో మీరు నా ఛానల్, నా వంటలు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్.